ప్రేమామయుడైన దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు జూలై ఆరవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం ఆదికాండం ముప్పైవ అధ్యాయం ఇరవై ఏడో వచనం. నీ కటాక్షము నా మీద ఉన్న ఎడల నా మాట వినుము, నిన్నుబట్టి యెహోవా నన్ను ఆశీర్వదించెను. దేవుడు కొందరిని ఆశీర్వాదకర్తలుగా నియమించగలిగాడు. కొందరిని బట్టి కొన్ని కుటుంబములు, దేశములు ఆశీర్వదించబడగలిగాయి. ఈ వాక్య భాగములో చూడగలిగితే యాకోబు యొక్క మేనమామ లాబాను, యాకోబును బట్టి దేవుడు లాబాను కుటుంబాన్ని ఆశీర్వదించినట్లు మనము చూస్తుంటున్నాము. నేను రాకముందు నీకున్నది కొంచెమే, అయితే అది బహుగా వృద్ధి పొందెను. నేను పాదము పెట్టిన చోటెల్లా యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ఆదికాండ ముప్పై ముప్పైలో మనము చూడగలిగితే మనకు అర్థం కాగలుగుతుంది. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఈరోజు దేవుని బిడలైన మనం, దేవుని చేత ఆశీర్వదించబడిన మనం, అనేకులకు మనం ఒక ఆశీర్వాదకరంగా ఈ భూమి మీద జీవించటానికి దేవాతి దేవుడు మనకు ఆ కృపను మనకు అనుగ్రహించగలిగాడు. యోసేపును బట్టి దేవుడు ఐగుప్తి దేశమును ఆశీర్వదించగలిగాడు. అది ఆదికాండ ముప్పై తొమ్మిది ఐదు కానీ ఇరవై మూడవ వచనం కానీ మనం చూడగలిగితే, యోసేపును అన్నలు ఐగుప్తికి అమ్మివేశారు. కానీ దేవుడు తనకి తోడైయుండి ఆయన వెళ్ళిన ప్రతి చోటా కూడా ఆశీర్వదించినట్లు చూడగలం. ఐగుప్తి దేశములో ఏడు సంవత్సరములు భయంకరమైన కరువు రాగా ఆహార ధాన్యములు నిల్వ చేసి ప్రజలను కాపాడగలిగాడు. ఆదికాండ ముప్పై తొమ్మిది రెండు ఆ మీదట మీరు చదువుకొనండి. ఏలియాను బట్టి సారేపతు విధవరాలిని దేవుడు ఆశీర్వదించెను. సారేపతను ఊరికి ఏలియా దేవుని వాక్కు ప్రకారము వెళ్ళెను. కానీ అచ్చట భయంకరమైన కరువు. అటువంటి కరువులో ఒక బీద విధవరాలు దైవజనునికి ఆహారాన్ని పెట్టుట వలన ఆమెను దేవుడు ఆశీర్వదించడం చూస్తున్నాం. ఎట్లనగా ఆ తొట్టిలోని పిండి తక్కువ కాలేదు, బుడ్డిలోనున్న నూనె అయిపోలేదు. మొదటి రాజులు పదిహేడు పదహారులో మనము చూడగలిగితే మనకు అక్కడ తెలియపరచబడుతుంది.
ఒకసారి ఆమె కుమారుడు రోగి అయి చావ సిద్ధమైనప్పుడు ఏలియా చిన్నవాణిని తీసుకుని పోయి పై అంతస్తులో తన మంచం మీద పరుండబెట్టి దేవుణ్ణి ప్రార్థించి బ్రతికింపచేసి అతని తల్లికి అప్పగించినట్లుగా మొదటి రాజులు పదిహేడవ అధ్యాయం ఇరవై నుండి ఇరవై నాలుగు వరకు మనము చూడగలిగితే అర్థం కాగలుగుతుంది. అంత మాత్రమే కాదు, కానీ దేవుని మందసాన్ని బట్టి ఓబేదెదోము తన ఇంటిని ఆశీర్వదించెను. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని మందసం ఓబేదెదోము యొక్క ఇంటిలో ఉన్నందున దేవుడు అతని ఇల్లంతటిని కూడా ఆశీర్వదించడం ఎంత గొప్ప విషయం. యెహోవా మందసం మూడు నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము యొక్క ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారిని ఆశీర్వదించెను అని మనం రెండవ సమూయేలు ఆరవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు చూడగలిగితే మనకు అర్థమవుతుంది. ఇక్కడ మనం యాకోబును బట్టి లాబాను కుటుంబమును, యోసేపును బట్టి ఐగుప్తీ దేశాన్ని, ఏలియాను బట్టి సారెపతు విధవరాలిని, దేవుని మందసమును బట్టి మందసమును బట్టి ఇక్కడ గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటి ఇంటిని దేవుడు ఆశీర్వదించిన విధానాన్ని మనము చూస్తూ ఉంటున్నాం. అయితే ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనము చూడగలిగితే దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా నిన్ను బట్టి యెహోవా ఎవరిని ఆశీర్వదిస్తుంటున్నాడు? నీవు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటున్నావా అన్నది ఈరోజు మనం వేసుకోవలసినటువంటి ప్రశ్న. నిజమే, నువ్వు దేవుని యొక్క కుమారుడు, నువ్వు దేవుని కుమార్తె. నీ వెనుకటి జీవితం నుండి నేటి వరకు కూడా దేవుడు నిన్ను ఆశీర్వదించిన విధానాన్ని జ్ఞాపకము తెచ్చుకున్న వ్యక్తివైతే, ఇంతగా నన్ను దేవుడు దీవించి ఆశీర్వదించి హెచ్చించగలిగాడా? ఎప్పుడైతే నీ ఆలోచనలోనికి రావడం జరగగలుగుతుందో తప్పనిసరిగా నీ యోగ్యకరమైన జీవితాన్ని బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదించినప్పుడు నీవు అనేకులకు ఒక ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా ఈ భూమి మీద నీవు జీవించవలసిన వ్యక్తివై ఉంటున్నావు. ప్రార్థన. పరమతండ్రి అయిన మా దేవ, మీ బిడ్డలను చూడగలిగినట్లయితే వెనుకటి జీవితంలో తండ్రి ఏమీ లేని పరిస్థితుల్లో తండ్రి బ్రతుకుచున్నప్పటికీ కూడా దేవా, మీ బిడల మీద మీకున్న ప్రేమను బట్టి సమస్తమును నా బిడలు కలిగి జీవించాలని బిడల యోగ్యతను బట్టి ప్రతి బిడను మీరు ఆశీర్వదించగలిగితిరి. ఈరోజు నా తండ్రి అనేకులకు మీ బిడలు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా తామున్న స్థలమైనా లేక తనమున్నట్టు ఎవరి మధ్యన తండ్రి జీవించినా మీ బిడ్డలను బట్టి నా తండ్రి మీరే ఆ స్థలాలనైనా ఆ కుటుంబాలనైనా వ్యక్తులనైనా మీరు దీవింపచేసేటువంటి కృపను బిడలకు మీరు ప్రసాదింపచేసి నడిపించమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.